హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో DSC notification సంబంధించి, మోడల్ స్కూల్ నోటిఫికేషన్ సంబంధించి, మరి గురుకులాలకు సంబంధించి నోటిఫికేషన్పై లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తాయి? ఇప్పటికే మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఆలస్యం అయ్యాయి, ఇంకెప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. గతంలోనే విద్యాశాఖ అధికారులు కలిసినప్పుడు, మరి జనవరిలో కలిసినప్పుడు ప్రస్తుతం అయితే ఎస్సీ వర్గీకరణ, బీసీ అంశాలు తెరపైకి ఉన్నాయి కాబట్టి ఏప్రిల్ లోపు అయితే వచ్చే అవకాశం లేదు, మే తర్వాత వచ్చే అవకాశం ఉందని గతంలో చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా గత నెలలోనే ఎస్సీ వర్గీకరణ అంశం క్లియర్ కావడంతో ప్రస్తుతం అయితే నోటిఫికేషన్లకు ఆటంకాలు ఏం లేనప్పటికీ మరి ప్రభుత్వం అయితే ఇంతవరకు సమీక్ష ఇంకా చేయలేదు. ప్రస్తుతంగా అంగన్వాడీ నోటిఫికేషన్, గ్రామ పరిపాలన సంబంధించి అంటే గ్రామ పంచాయతీ ఆఫీస్ సంబంధించి అది డైరెక్ట్ రిక్రూట్మెంటా ఇంకా క్లారిటీ లేకుండా మనకు మెయిన్గా కావాల్సింది DSC, గురుకులు, మోడల్ స్కూల్ సంబంధించి కావచ్చు. అలాగే ఆశ్రమ పాఠశాల కూడా చాలా ఖాళీలు ఉన్నాయి. ప్రభుత్వం మరి వాటిపైన కూడా మొట్టమొదటిసారిగా నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ సంబంధించి పక్కన పెట్టిన టెట్ సంబంధించి మాత్రం ఎలాంటి వివాదం లేదు కాబట్టి అర్హత పరీక్ష కాబట్టి మరి ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ జారీ కావడం, ఏప్రిల్ 12, ఏప్రిల్ 15 నుంచి 30 వరకు అప్లికేషన్ స్వీకరించడం, మరి జూన్లో సంబంధించి 15, 30 మధ్య మనకు ఆన్లైన్ పరీక్షలు ఉండబోతున్నాయి. ప్రస్తుతం మరి గతంలో చెప్పుకున్నట్టు మరి DSC notification ఈ మే నెలలో జూన్లో వస్తే మాత్రం మరి జూలై 22 టెట్ ఫలితాలు కాబట్టి ఖచ్చితంగా మరొక వారం 10 రోజులు టైం ఇచ్చి, అంటే ఇప్పుడు ఆల్రెడీ కొత్త DSC application తీసుకుంటారు కాబట్టి పాత వాళ్ళు కొత్త క్వాలిఫికేషన్ తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు జూలై ఎండింగ్ లోపు కంప్లీట్ అయితే ఖచ్చితంగా మనకు గతంలో ఉన్నట్టే టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు గతంలో 1 మంత్ ఎలా ఉందో ఇప్పుడు కూడా ఒకవేళ జూలై 22 సంబంధించి ఫలితాలు రాగానే మనకు ఆగస్ట్ చివరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారం లోపు DSC అయిపోతుంది. అలా కాకుండా మరి DSC notification సంబంధించి ప్రభుత్వం ఆమోదించకుండా జూలై 22 తర్వాత నిర్ణయం తీసుకుంటే మాత్రం, అంటే జూలై 22 తర్వాత లేదా ఆగస్టు మొదటి వారం వరకు ఒకవేళ DSC notification అప్పుడే వస్తే మాత్రం ఖచ్చితంగా ఇప్పటిలాగా అప్పుడు 10 రోజుల టైం అట్లా ఉండదు నోటిఫికేషన్ సంబంధించి. ఎందుకంటే కొత్త నోటిఫికేషన్ కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఆన్గోయింగ్ ప్రాసెస్ టెట్లో భాగంగా DSC గతంలో ఇచ్చినట్టు ఇస్తే ఖచ్చితంగా 3-4 టైం ఇప్పటి నుంచి ఇస్తారు. అలా కాకుండా DSC సంబంధించి మనకు జూలై చివరి వారం ఆగస్టు నోటిఫికేషన్ వస్తే మాత్రం ఖచ్చితంగా మరొక 2 నెలల టైం పైన ఇస్తారు. అప్పుడు అర్ధ బాధగా 1 మంత్లో ఎట్టి పరిస్థితి ఎగ్జామ్ బెటర్ అట్లా. ఎందుకంటే కొత్త నోటిఫికేషన్ కాబట్టి అప్పుడే ఫ్రెష్గా DSC ఇచ్చినప్పుడు ఇప్పుడు టెట్ రాయని వాళ్ళతో పాటు టెట్ కొత్తగా పాస్ అయిన వాళ్ళు కావచ్చు, టెట్ చాలా మంది అప్లై చేయలేదు కాబట్టి ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా డైరెక్ట్ DSC prepare అవుతారు కాబట్టి ఆ సిలబస్ అన్ని అంశాలు అప్పుడే, అంటే పాత సిలబస్ అయినా కొత్త అయినా మళ్ళీ ఫ్రెష్గా ఇవ్వాల్సిందే కాబట్టి నోటిఫికేషన్లో మనకు జూలై 22 తర్వాత DSC లేదా ఆగస్టు మొదటి వారం DSC ఇస్తే ఖచ్చితంగా మనకు అక్టోబర్లోనే DSC నిర్వహించే అవకాశం ఉంది. నెలలోపు అయితే DSC నిర్వహించరు. మనకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే మళ్ళీ అప్పుడు 15 నుంచి 30 రోజులు ఉంటుంది కాబట్టి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడైనా మనకు 15 నుంచి 20 రోజులు 30 రోజులు టైం ఇస్తారు అప్లికేషన్ స్వీకరించడానికి. కాబట్టి మనకు అక్టోబర్ తర్వాతనే ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంది.
మరి ప్రభుత్వం మాత్రం ప్రస్తుతం సరే ఎగ్జామ్స్ అనేది ఎలా ఉన్నా 2 నెలలు ఉన్నా 3 నెలలు ఉన్నా ప్రస్తుతం నోటిఫికేషన్ పైన దృష్టి పెట్టాలి కాబట్టి, ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చినాక ఎగ్జామ్ ఖచ్చితంగా నెల అటు ఇటు జరుగుతుంది కాబట్టి నాకు ఆగస్టు జరిగినా అక్టోబర్ జరిగినా నవంబర్ జరిగినా అది పెద్ద ఇబ్బంది కాదు. కానీ ఫస్ట్ అయితే నోటిఫికేషన్ సంబంధించి రావాలి కాబట్టి, ఎందుకంటే నోటిఫికేషన్ వస్తే క్లారిటీ వస్తే అభ్యర్థులు ప్రిపేర్ అవుతారు. ఆ నోటిఫికేషన్ ఏదో ముందే ఇస్తే ఖచ్చితంగా ఇప్పటి నుంచి 4 నెలల టెట్ ప్రిపేర్ అయ్యే కావచ్చు, టెట్ అప్లై చేయని వారు కావచ్చు, DSC prepare అయ్యేవారు. ప్రభుత్వం మరి DSC పైన సమీక్ష మరొకసారి కొత్తగా అంటే రిజర్వేషన్ అంశాలు మరి ఎస్సీ వరకు తెలియని తర్వాత రాలే కాబట్టి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న 6,000 ఖాళీలతో పాటు మరొక 4,000 ఖాళీలు ప్రమోషన్ ఖాళీలు కలుపుకొని 10,000 ఖాళీలు కలుపుకొని 10,000 పోస్టులు DSC, అలాగే మోడల్ స్కూల్ సంబంధించి 2,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాటితో పాటు మరి గురుకులాలకు సంబంధించి 5 నుంచి 6,000 పోస్టులు ఉన్నాయి. అలాగే తెలంగాణలో ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి, గిరిజన స్కూళ్ళు, అందులో ప్రైమరీ పోస్టులు ఉంటాయి, హై స్కూల్ పోస్టులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. మొత్తానికి 20,000 పోస్టులతో విద్యాశాఖ పరిధిలో అన్ని రకాల పోస్టులు 20,000 పోస్టులు ఉన్నాయి. ప్రభుత్వం మరి అన్ని కూడా భర్తీ చేసి నిరుద్యోగులు లాభం జరుగుతుంది. ఇంకా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా గతంలో మరి సరిగా కొన్ని జిల్లాల్లో ఉన్నాయి కాబట్టి, కొన్ని జిల్లాల్లో చాలా జిల్లాలు లేవు కాబట్టి ప్రభుత్వం ప్రస్తుతం ప్రమోషన్ ప్రక్రియ గత సంవత్సరం ముగిసింది కాబట్టి ప్రస్తుతం ప్రమోషన్ ప్రక్రియ లేదు కాబట్టి ఉన్న కాలంలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చూపిస్తే నిరుద్యోగులు లాభం జరుగుతుంది. ఇంకా చాలామంది గమనించాల్సింది ఏంటంటే మేము 2012లో కూడా అప్పుడు DSC కోసం పోరాటాలు చేసాం. అప్పుడు కొన్ని జిల్లాల్లో పోస్టులు ఉన్నాయి, మరి కొన్ని జిల్లాలు అప్పుడే కొత్తగా టెట్ క్వాలిఫై అవడం, చాలామంది క్వాలిఫై కాలేకపోవడం. అలాగే 2017 DSCలో కూడా మనం ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం స్పందించడం, చివరికి సుప్రీంకోర్టు పోయి మనం విజయం సాధించాం. మరి అప్పుడు కూడా ఒక 6 జిల్లాలకు పోస్టులు ఉండడం, మిగతా 4 జిల్లాలు కంప్లీట్ పోస్ట్ లేకపోవడం, అలా కూడా అప్పుడు లాస్ అయ్యాం. మరి 2024 DSCలో కూడా చాలామంది మరి అనుకున్నట్టు ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఖచ్చితంగా జాబ్స్ వచ్చిన వారికి ఎక్కువ మార్కులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ మార్కులు ఉన్నాయి వచ్చినాయేమో అంటే జాబ్స్ రాని వారు తక్కువ అట్లా ఎప్పుడు అనుకోవద్దు. రాష్ట్రంలో అనేక మంది టీచర్లు ఎన్ని DSCలు వచ్చినా ఖచ్చితంగా DSC అనేది లక్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుంది. అంటే ఆ పోస్టులు ఎక్కువ పోస్టులు ఉండడం, రిజర్వేషన్ అంశాలు కావచ్చు, ఓపెన్ కేటగిరీలు కావచ్చు, పోస్టులు కావచ్చు, కాంపిటీషన్ ఇవన్నీ పరిధిలో తీసుకొని అభ్యర్థులు ఆలోచించాలి. అంతేగాని జాబ్స్ రానంత మాత్రాన అధైర్యపడిన అవసరం లేదు. మేము 2012లో DSC రాలేదు, మాకు 2015లో రాలేదు. ఎందుకంటే ఆ DSC అనేది మన పదం వెంటనే ఒక భావోద్వేగ అంశం. ఖచ్చితంగా డిఈడి బీఈడి మిత్రులందరూ DSC అనే పదం వింటేనే ఒక తెలియని అంటే అదొక తెలియని రకంగా ఆనందం ఉంటుంది మనసులో. మనం గతంలో అనేక సార్లు విషయం మరి ఖాళీ సేకరణ గత ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 2024 వరకు 100 సార్లు, దాదాపు 100 నుంచి 500 సార్లు పేపర్ రావచ్చు. కానీ అవన్నీ అంటే అధికారులు అయిన సమాచారం, పేపర్లో వచ్చే సమాచారం అయినా ఖాళీ సేకరణ అనగానే మనం DSC వస్తుందని, అసలు ఖాళీ సేకరణ అనే చిన్న అంశం ప్రభుత్వం తలుచుకుంటే రాత్రి రాత్రి వస్తాయి. ప్రభుత్వం మొట్టమొదటిగా DSC ఖాళీ ఇస్తే వారంలోపు ఖాళీలు కొత్త ఖాళీ అంటే ప్రస్తుతం ఉన్న ఖాళీలు తీసుకుంటుంది. అలా కాకుండా మనం గతంలో సుప్రీంకోర్టులో కేసు వేసినప్పుడు కూడా 2017 DSC సంబంధించి ప్రభుత్వం అప్పుడు వారం రోజుల్లోపే గడువిస్తే స్పందించి మరి వారంలోపే అప్పుడు DSC notification జారీ చేశారు. అప్పుడు అనేక రకాల పోరాటాలు చేసినా దిగి రాకుంటే సుప్రీంకోర్టు చెప్తూనే ఇచ్చారు. మరి ప్రస్తుతం ఆ పరిస్థితి ప్రభుత్వం కాదు, కొత్త ప్రభుత్వం రాగానే DSC కొన్ని పోస్టులు కలిపేసారు కాబట్టి మరి ఉన్న ఖాళీలు కూడా ఇప్పుడు అదే ఖాళీలు వేస్తే అభ్యర్థులు లాభం జరుగుతుంది. మరి అభ్యర్థులందరూ ఖచ్చితంగా మనోధైర్యం కోల్పోకుండా DSC పైన దృష్టి పెట్టి రాబోయే DSC విజయం సాధించాలని కోరుకుందాం. ఖచ్చితంగా మరొకసారి చెప్తున్నాను నేను, DSC రానంత అంటే రాని వాళ్ళంతా మార్క్స్ తక్కువ ఉండేవి కాబట్టి ఇప్పుడు DSC రాని వాళ్ళ మార్కులు కూడా చాలా జిల్లాల్లో 70 పైన వచ్చాయి. మరి కొందరికి కొన్ని జిల్లాలో 34 మార్కులు వచ్చి జాబ్ వచ్చిందని కారణం నేను చెప్తూనే ఉన్నా.
ఎక్కువ ఆ పోస్టుల సంఖ్య బట్టి, అభ్యర్థుల సంఖ్య బట్టి డిపెండ్ అవుతుంది. అంతేగాని DSC సంబంధించి ఎక్కువ 5 to 10% సరే, అంటే ఆ బేసిక్ నాలెడ్జ్ బట్టి మార్కులు వస్తాయి. కానీ 90% లక్ ఫ్యాక్టర్ కానీ ఎవరు ఒప్పుకోరు. అది చాలామంది అంటే మేము కష్టపడ్డాం అంటే కష్టపడడం అందరు కష్టపడతారు, కానీ ఆ పోస్ట్ ఉన్న విషయం చెప్పుకోవాలి. ఖచ్చితంగా DSC అనేది మెయిన్ ఫ్యాక్టర్. ఆ జిల్లాలో పోస్టులు ఒక జిల్లా కంప్లీట్ చేయాలంటే పోస్ట్ ఎట్లా వస్తుంది వాళ్ళకు? నాన్ లోకల్ అయితే రాదు కదా. సో అది ఆలోచించాలి. ఎక్కువ పోస్టులు ఉంటే కూడా ఏ DSC అయినా ఎక్కువ మంది పోస్టులు సంబంధించి అంటే ఎన్ని జాబ్లు వేసినా రావు కాబట్టి ఉన్న వాళ్ళు అయినా కొంచెం నార్మల్గా చదివే వాళ్ళకైనా ఎక్కువ చదివే వాళ్ళకైనా వస్తాయి కాబట్టి కొంతమంది ఒక 20% డైరెక్ట్ రాసే వాళ్ళు ఉంటారు. అంటే జాబ్ సంబంధించిన అవసరం లేకుండా వచ్చి రాసే వాళ్ళు ఉంటారు కాబట్టి మిగతా 60 to 70% ఖచ్చితంగా అంతో ఇంతో ప్రిపేర్ అవుతారు కాబట్టి మరి రావాలంటే ప్రతి జిల్లాలో కూడా మినిమం పోస్టులు ఉంటే ఖచ్చితంగా ఒకసారి ఒక DSC, ఒకసారి ఒక DSCకి కంపల్సరీ మార్కులు బట్టి వస్తాయి కాబట్టి అభ్యర్థుల మనోధైర్యం కోల్పోకుండా రాబోయే DSCలో విజయం సాధించాలని ఖచ్చితంగా మనం కూడా DSC వచ్చినంత మాత్రాన గతంలో మనం అనేక మంది చూసాం, ఎవరు కూడా DSC పైన మనం స్పందించకుండా, ఏ సంఘాలు ఉపాధి సంఘాలు స్పందించకుండా మనం అనేక సంవత్సరాలుగా మనం DSC సంబంధించి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తూ ఉంటాం. ఇప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మనం DSC సంబంధించి ప్రభుత్వం దృష్టికి ఎల్లప్పుడూ తీసుకెళ్తూ ఉంటాం. ఏ సమస్యలు ఉన్నా TET సంబంధించి అయినా DSC సంబంధించి అయినా మనవంతు ప్రయత్నం మనం చేస్తాం. ఖచ్చితంగా అభ్యర్థులను మనోధైర్యం కోల్పోకుండా రాబోయే DSCకి ప్రిపేర్ కావాలని ఖచ్చితంగా మీ తోడుగా ఎల్లప్పుడూ ఉంటామని, DSC notification ప్రభుత్వం త్వరగా విడుదల చేయాలని తర్వాత మనం త్వరలోనే ఆల్రెడీ మనం అనుకున్నాం. ఖచ్చితంగా మరి మేలో అధికారులను కలవాలని, ఖచ్చితంగా కలిసి మరి ఇవన్నీ విషయాలు వెల్లడించి ప్రభుత్వం కూడా వీలైనంత త్వరగా DSC ఇస్తే బాగుంటుందని వాళ్ళు కూడా తెలియడం జరుగుతుంది. Thank you this watching video.